Bramhamudi సీరియల్ అక్టోబర్ 1st ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్ ఆటో నడపడం చూసి అప్పు చాలా కోపంగా ఉంటుంది. ఇంటికి రా, ఇయ్యాలి ఇంటికి వస్తే నువ్వు చచ్చావే అని చెప్పి ఇంటికి రా నీ పని చెప్తా అంటది. ఇంకా అప్పు అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంకా కళ్యాణ్ అయితే కస్టమర్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు రాజుతో పాటు ఆఫీస్ ఎంప్లాయీ అంతా డిజైన్స్ వేయడానికి తంటాలు పడుతూ ఉంటారు. ఇంతలో కొలీగ్స్ అంతా వెళ్తాము, నువ్వు కూడా రమ్మని శృతిని అడుగుతారు. మిగతా కొలీగ్స్ నాకు రావడం కుదరదు, లోపల నా మొగుడున్నాడే ఎందుకు అని అడిగితే నా మొగుడున్నాడే అని చెప్పి శృతి నాలుక కరుచుకుంటుంది. అయ్యో ఇలా నిజానేంటి, బాస్ ఉన్నారు కదా, రావడం కుదరదు అని శృతి అంటుంది. శృతికి ఇంకా మిగిలిన కొలీగ్స్ కూడా డిజైన్స్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా శృతి కూడా రాత్రి 10:30 అవుతుంది, నిద్రలోనే కుర్చీలోనే నిద్రపోతూ ఉంటుంది. ఇంకా రాజు మాత్రం డిజైన్స్ కోసం కష్టపడుతూనే ఉంటాడు. ఇంకా ఇంకోవైపు కావ్య భోజనం చేస్తూ ఉంటుంది. ఇంతలో కావ్యకు అనామిక మేనేజర్ సురేష్ కాల్ చేసి మేడం మీరు వేసిన డిజైన్స్ అప్రూవల్ వచ్చింది, రేపు జరిగే ఎక్స్పోలో నాతో పాటు వస్తే వచ్చే క్లయింట్స్గా పరిచయం చేస్తాను అని చెప్తాడు. అప్పుడు మనసులో అనుకుంటుంది కావ్య, ఏమంటే ఆ ఎక్స్పోకి ఆయన కూడా వస్తారు, నేను రాకపోవడమే మంచిది అని అనుకుని కావ్య నాకు రేపు ఇంపార్టెంట్ పని ఉందండి, నేను రాలేను అని చెప్తుంది. మేడం అక్కడికి వస్తే క్లయింట్స్కు ఏం కావాలో మీకు బాగా తెలుస్తుంది, మీరు ఏం చెప్పకండి, వస్తుంది లేదండి నాకు చాలా పనులు ఉన్నాయి అంటుంది. కానీ మీరేం చెప్పొద్దు, మీరు రేపు వస్తున్నారు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు సురేష్. ఆయన అంతలా అడుగుతుంటే ఎందుకు వెళ్ళనంటావేంటని కనకం అంటుంది. లేదమ్మా అక్కడికి మీ అల్లుడు గారు కూడా వస్తారు అని కావ్య అంటే, ఓ ఆయన వస్తే నువ్వు కరిగిపోయి ఎక్కడ దగ్గర అయిపోతావని భయమా అని కనకం అంటుంది. అంతలేదు నేనేం కరగను, ఆయన చెప్పారని కాదు నువ్వు అన్నావనైనా వెళ్తానని కావ్య అంటుంది. మరోవైపు శృతి దగ్గరికి వచ్చి రాజు, శృతి కుర్చీలో నిద్రపోతూ ఉంటుంది కదా, రాజు వచ్చి లేపి రాజు డిజైన్స్ వేశాను, రేపు టైం వరకు ఎక్స్పోకి పంపించు, ఓకే అని నిద్రపోవడం కాదు ఎక్స్పోలో మనకే అవార్డు రావాలని రాజు అంటాడు. సార్ డిజైన్స్ చాలా బాగున్నాయి, మనకే అవార్డు వస్తుందని చెప్పి శృతి అంటుంది. ఈ పని మీరు చేస్తే నేను ఇలా రాత్రి వరకు పనిచేయాల్సిన అవసరం ఉండేది కాదని రాజు వెళ్ళిపోతాడు. సార్ కూడా మంచి డిజైనరే కానీ కావ్య మేడం అంత కాదు అని, అసలు మేడం సార్ని ఎలా భరించిందో ఆమెకు చేతులెత్తి మొక్కాలని శృతి అనుకుంటుంది. మరోవైపు కావ్య వేసిన డిజైన్స్ గురించి రుద్రాణికి కాల్ చేసి అనామిక చెప్తూ ఉంటుంది. దాంతో సంతోషపడుతూ నిజమా అంటుంది రుద్రాణి. డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర మాత్రమే కాదు మీలాంటి దొంగ దగ్గర కూడా నిజాలు చెప్పాలి ఆంటీ అని అనామిక అంటుంది. దొంగ దొంగ దగ్గర నిజాలు నేను సరే నేను తిట్టావులే కానీ ఇంతకా కావ్యను వాడుకుని రాజుని ఎలా దెబ్బ కొడుతున్నావు రుద్రాణి అడుగుతుంది. ఇంకా తనైతే ప్లాన్ చెప్తుంది అనామిక. సొంత భార్య చేతుల్లోని రాజు ఓడిపోతున్నాడు కాబట్టి రాజు తట్టుకోలేడు, దాంతో వీళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోతారు, కావ్య శత్రువుగా మిగిలిపోతుందని రుద్రాణి అయితే అంటుంది. తర్వాత నేను కొట్టబోయే దెబ్బకు దుగ్గిరాల ఫ్యామిలీతో పాటు వెళ్ళిపోయిన కళ్యాణ్ కూడా నన్ను వెళ్ళగొట్టినందుకు బాధపడతాడు అని అనామిక అయితే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
నీతో వచ్చింది ఇదే సమస్య, ముందు కావ్య రాజ్పై ఫోకస్ పెట్టు అని రుద్రాణి అంటుంది. ఇంతలో స్వప్న అక్కడికి వస్తుంది. ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరూ పర్మనెంట్గా శత్రువులు అవ్వడానికి అంతా సిద్ధమైంది అని చెప్పి అనామిక అయితే చెప్తుంది. ఇంకా రేపు వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నప్పుడు రియాక్షన్ చూడాలి, నేను కూడా ఎక్స్పోకి వస్తానని చెప్పి రుద్రాణి కాల్ కట్ చేస్తుంది. మధ్యలో వచ్చి విన్న స్వప్న డౌట్ పడుతుంది. మా అత్త ఎవరితోనో గుడిపుటాన్ని చేస్తుంది, ఏం మాట్లాడిందో అర్థం కాలేదు, కానీ రేపు ఎక్స్పోకు కావ్య వస్తుంది, ఏదో గొడవ పెట్టబోతుంది, అలా జరగకుండా ఉండాలంటే నేను కూడా ఎక్స్పోకు వెళ్ళాలి అని చెప్పి స్వప్న అయితే అనుకుంటుంది. ఇంకా కళ్యాణ్ ఇంటికి వస్తాడు. అప్పు కోపంగా ఉంటుంది. మోసం చేశావని అంటుంది. మోసం ఏంటి, ఆటో నడుపుతున్నానంటే ఒప్పుకుంటావా, బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పలేదని కళ్యాణ్ అంటాడు. మేడ మీదకి అప్పు వెళ్తే కింద కళ్యాణ్ జాబిలమ్మ నీకు అంత కోపం అనే పాట పాడి ఒక సీన్ అయితే క్రియేట్ చేస్తాడు కళ్యాణ్. దాంతో అప్పు నవ్వి ఊరుకుంటుంది, కరిగిపోతుంది కోపం నుంచి. తర్వాత కళ్యాణ్ ఆటో నడపడంపై వివరణిస్తాడు. నువ్వు కోరుకున్న జీవితం వదిలేసి ఆటో నడపడం అవసరమా, నేను కూడా పనులు చేస్తానని అని అప్పు అంటుంది. ఇద్దరు ఆటో నడపడం, పిజ్జా డెలివరీపై మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు వచ్చిన పని కూడా చేస్తున్నాను, నాకు సరైన దొరికే వరకు ఆటో నడపడం వదిలేస్తాను, నువ్వు ఎస్ఐ అయ్యాక ఆటో నడపడం వదిలేస్తాను, మనం అనుకున్నది సాధిస్తాం, ఈ చిన్న కష్టం చూసి మనం వెనకడుగు వెయ్యకూడదు అని కళ్యాణ్ చెప్తాడు. దాంతో కళ్యాణ్ ప్రేమగా హక్ చేసుకుంటుంది అప్పు. ఇంకా ఎక్స్పోకు కావ్య వెళ్తుంటే కనకం ఆపింది. ఆగంటే ఆగావా, వెళ్ళేటప్పుడు ఆపొద్దు, నేను ఎన్నిసార్లు చెప్పాను నీకంటే మాకు తెలుసులే కానీ అల్లుడు గారు వచ్చి పలకరిస్తే నువ్వు మాట్లాడు, నిదానంగా మాట్లాడు, పొగరుగా సమాధానం ఇవ్వకు అని అంటుంది. ఆయన సరిగ్గా మాట్లాడితే నేను సరిగ్గానే మాట్లాడతాను, నేను వెళ్ళేది కంపెనీ పని మీద, మీ అల్లుడితో ముచ్చట్లు పెట్టుకునేందుకు కాదని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. దేవుడా వీళ్ళిద్దరినీ ఒకటి చేయవయ్యా అని కనకం కోరుకుంటుంది. ఇంకా మరోవైపు రాజుకు అవార్డు రావాలని అపర్ణాదేవి అయితే హారతిస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతూ హారతిచ్చి రాజుని హారతి తీసుకోమంటుంది. వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆగండి ఆగండి అని చెప్పి రుద్రాణి వచ్చి నేను కూడా వస్తాను అంటుంది. అందరూ షాక్ అవుతారు. నీ అంతటి నువ్వు వెళ్తాను అంటున్నావు అంటే ఏదో పెద్ద కారణమే ఉంది, ఉండే ఉంటుందని చెప్పి స్వప్న అంటుంది. నువ్వు అడుగు పెడితే అవార్డు ఫంక్షన్ ఏమవుతుందని ప్రకాశం అంటాడు. నన్ను మరీ ఐరన్ లెగ్ శాస్త్రికి అక్కలా చేయకండి, నేను కూడా ఇంటి మంచి కోరుకుంటానని చెప్పి రుద్రాణి అయితే అంటుంది. ఇది ఎప్పటి నుంచో అని అపర్ణ అడిగితే నాకు నమ్మకం లేదని స్వప్న అంటుంది. వస్తానని ముచ్చట పడుతుంది కదా, ఇంతమందిని మాట్లాడడం అవసరమా, రానివ్వండి అని రాజు అంటాడు. నాదో కండిషన్, నేను కూడా వస్తానని స్వప్న అంటుంది. ఎద్దును ముళ్ళుతోటి అదిమించాలి అని ఎద్దుటి ముళ్ళుతోటి అదిమించాలంటే ముందు కదా అని ప్రకాశం అంటాడు. నీ కరెక్ట్ మొగుడు స్వప్నే రానివ్వని అని సుభాష్ అంటాడు. సరే ఏడవమని రుద్రాణి అంటే నేనెందుకు ఏడుస్తాను అత్త, నేను ఏడిపించే రకం అని స్వప్న అంటుంది. ఇంకా అందరూ బయలుదేరతారు. మరోవైపు ఎక్స్పోలో చాలామంది వచ్చారని అనామిక అంటుంది. ఎంతమంది వచ్చినా కరెక్ట్ అపోనెంట్ రాజు అవార్డు వచ్చే వరకు నాకు టెన్షనే అని చెప్పి ఆయన కరెక్ట్ అపోనెంట్ రాజ్, అవార్డు వచ్చే వరకు నాకు టెన్షన్ అని చెప్పి సామంత్ అంటాడు. ఎందుకు టెన్షన్ పడతావు, కావ్యపై నాకు నమ్మకం ఉందని అనామిక అంటుంది. ఆ నమ్మకంతోనే రాజుతో ఛాలెంజ్ చేశాను, ఇప్పుడు అలా చేసి తప్పు చేశాను అనిపిస్తుంది. నీకు రాజ్ సంగతి పూర్తిగా తెలియదు, నవ్వుతూ మాట్లాడితే అందరిలాంటి వాడే అనుకున్నా, ఒక్కసారి తను అనుకుంటే సాధించే వరకు ఊరుకోడు, తనను తప్పుగా ప్రవర్తించి ఎదురెళ్తే ఓడించి తీరుతాడు కానీ సామంత్ అంటాడు. బిజినెస్ విషయంలో రాజు గురించి నాకు తెలియదు కానీ కావ్య గురించి బాగా తెలుసని అనామిక అంటుంది. అది కాదు అని సామంత్ టెన్షన్ పడుతుంటే సామంత్ అని మెడపై చెయ్యి వేసి కంట్రోల్ చేస్తుంది అనామిక. అర్థమైంది బేబీ, కూల్గా ఉండాలి అంతే కదా అని సామంత్ అంటాడు. కావ్యని రాజు వాళ్ళు అయితే చూస్తారు. ఇంకా ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో జరిగేదండి. రాజు వాళ్ళు చూస్తారు. తర్వాత ఇక్కడి నుంచి మీకు అడుగడుగునా మేము అడ్డు వస్తాం, పోటీ ఈ ఎక్స్పో నుంచి మొదలు కానుంది, రాజుతో సామంత్ ఛాలెంజ్ కానుంది అని చెప్పి రాజుతో సామంత్ అయితే ఛాలెంజ్ చేస్తాడు. అదంతా విన్న కావ్య షాక్ అవుతుంది. ఇంకా మన రుద్రాణి అత్త ఏంటి ఏంటి ఇక్కడైనా నువ్వు ఎలాగైనా రాజుతో కలిసిపోవని ఇక్కడికి వచ్చావా అంటే, అయినా కాపురాలకు విడదీసేవాళ్ళు మీరుండగా నన్ను కాపురానికి తీసుకెళ్తాడని నేను ఎలా అనుకుంటానండి అని చెప్పి కావ్య అయితే పనిచేస్తుంది రుద్రాణి అత్తయ్య మీద. మరి తర్వాత స్వప్న ఎలా డీల్ చేస్తుంది అండ్ అలాగే రుద్రాణి ఏ రకమైన గొడవ పెడుతుంది, అసలు కావ్య డిజైన్స్తోని వాళ్ళు గెలుస్తారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.